జై జగన్, జై మెట్టుగోవిందరెడ్డి, జై మెట్టుగోవిందరెడ్డి.
ఇప్పుడు మీరు అందరూ చూస్తున్నారు ఈ రాయదుర్గం మా ఇంటి దగ్గర. ఇప్పుడు ఎక్స్ మాజీ MLA చెన్నమల్లప్ప కుమారుడు కృష్ణమీనన్ గారు, అదేవిధంగా రుద్రమీనన్ గారు అనమాట, రామకృష్ణ ముగ్గురు కూడా టీడీపీ నాయకులు. వీళ్ళంతా కూడా ముందు నుంచి టీడీపీలో ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చి, సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ డెవలప్మెంట్ చూసి వీళ్ళు కూడా దానిలో భాగస్వాములు కావాలని ఉద్దేశంతో పార్టీలో రావడం జరిగింది. వాళ్ళు ముగ్గురు కూడా పార్టీలో మా పార్టీ మేము మాతో పాటు కార్యకర్తలు కూడా స్వాగతం చెప్పినారు. ఈరోజు నుంచి వాళ్ళ పార్టీలో కుటుంబ సభ్యులుగా అన్ని రకాలుగా అందుబాటులో ఉండి మా యొక్క జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం చేయడానికి, అదేవిధంగా మాకు ఎమ్మెల్యే చేయడానికి కూడా వాళ్ళందరూ ఇద్దరు కలిసి పని చేయాలనే ఉద్దేశంతో పార్టీలో రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు.
ఇప్పుడు వైసీపీ వైపు కూడా వలసలు పెరుగుతున్నాయని భావిస్తున్నారా?
తప్పకుండా తప్పకుండా. ఎందుకంటే మననే కణేకల్లో మీటింగ్ జరిగింది, చంద్రబాబు నాయుడుది మీటింగ్ జరిగితే అక్కడ జనాలు రాలేదు. అంటే మేము ర్యాలీ పెడితేనే 5,000 జనాలు వస్తే, చంద్రబాబు నాయుడు వస్తే 3,000 జనాలు లేదంటే 3 నుంచి 3.5 వేల జనాలే మాత్రమే ఉండరు. కాబట్టి జనాల్లో ఒక అర్థమైంది ఏమంటే ఇంకా టీడీపీ ఇంకా రాదు, ఈ పని అయిపోయింది రాదు అనే ఉద్దేశంతో ఎవరు కూడా బలవంతం చేయడం కానీ పిలిచిన సొంతంగా వస్తూ ఉన్నారు. వేరే అంటే ఒక 10 మందికి చెప్పి ఒక ఇద్దరు ఉంటే 50 మందికి కండవాలు కాకుండా మనం ముగ్గురు వచ్చింటే ముగ్గురు మాత్రం కండవాలు వేస్తున్నాం, నాయకులకి ఇస్తున్నాం. ఎవరో బజార్లో పోయి పిలిచి కండవాలు కాకుండా నాయకులకి ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ నాయకులు పార్టీకి ఉపయోగపడతారు కాబట్టి ఇస్తున్నాం. కాబట్టి మాది ఎప్పుడు కూడా ఏమి ఒరిజినాలిటీ, ఎవరైతే పార్టీకి చేయాలనుకుంటే వాళ్ళకి మాత్రం ఇస్తున్నాం. ముందు ఏమంటే పార్టీలోనే ఉంటారు, అందరు కండువాలు వేసి 10, 5 మంది చూపించి 50 మంది చూపించి అట్లా లేదు. కాబట్టి ముగ్గురు ఉంటారు, ముగ్గురు కూడా నాయకులే, మంచి పట్టు ఉన్నవాళ్ళు కాబట్టి పార్టీకి మంచి జరుగుతుంది భావిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.